మహాపరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, మీ అపరంజి పాద పద్మములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, పరిమళ సువాసనలు వెదజల్లే మీ మాటలు మేము ధ్యానించుకునుచుండగా మీరే తోడై ఉండి అర్థం చేసుకునే తగిన బుద్ధి జ్ఞానములు మాకు దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah. మీకందరికీ వందనాలండి. యేసు ప్రభు యొక్క గార్ధప సింహాసనం గురించి ధ్యానించుకుందామండి. యిర్మీయా 3:17లో యెహోవా యొక్క సింహాసనము అని యెరూషలేముకు పేరు పెట్టుదురు అని ఉంది. ఆయన యొక్క సింహాసనము అయిన యెరూషలేముకు గార్ధబ మీద ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? అతి మనోహరుడు, అత్యంత సుందరమైనవాడు, అతికాంక్షణీయుడు, 10,000 మందిలో అతి శ్రేష్ఠుడైన యేసు ప్రభువు అత్యున్నత సింహాసనము నుండి అతి అల్పులము అయినటువంటి మన కొరకు పరలోకము నుండి ఈ లోకమునకు రావలసి వచ్చింది. సాత్వికుడు అయిన యేసు ప్రభువు మానవుల పట్ల జాలి ప్రేమ కలవాడు కనుక దీన మనస్సుతో సిలువకు 7 రోజుల ముందు పశువు పిల్లైన చిన్న గాడిదని ఎక్కి శిష్యులతో బేత్పేగే నుండి యెరూషలేం ప్రయాణం చేశారు. అత్యున్నత సింహాసనము వదులుకొని గాడిద పిల్లనెక్కి ప్రపంచములో నడిబొడ్డున ఉన్న ఎత్తైన ప్రదేశములో ఉండే మహారాజు పట్టణమైన యెరూషలేముకు జయప్రవేశము చేసి ముందు దేవాలయమునకు వెళ్ళారు. దేవుడైన యేసు ప్రభువు ఎందు నిమిత్తము ఇలా కట్టబడి ఉన్న గాడిదని విప్పి ఎక్కి రావలసి వచ్చిందో, అందరూ ఖర్జూరపు మట్టలతోనే ఎదురు వెళ్ళి స్వాగతం ఎందుకు చెప్పారో ధ్యానించుకుందామండి. మామూలు రాజులకు తివాసీలు పరిచినట్టు మహారాజు రారాజు అయిన యేసు ప్రభువుకు గాడిద పిల్ల మీద బట్టలు వేసి కూర్చోబెట్టారు. దారి పొడుగున బట్టలు, చెట్ల కొమ్మలు ఆయనకు ముందుగా పరుస్తూ ఉన్నారు. ఇలాగా బేత్పేగే నుండి 3 మైళ్ళ దూరములోనున్న యెరూషలేము వరకు పరిచారు. న్యాయాధిపతులు 5:10లో ఉన్నట్లు అప్పటి న్యాయాధిపతి అయిన దెబోరా ప్రవక్తి రాజులకు ముందు కాలములో ఉండేది. ఆమె శత్రురాజుల మీద జయము పొందుకొని పరిశుద్ధాత్మతో దేవునిని కీర్తిస్తూ తెల్లగాడిదలను ఎక్కువారలారా, తివాసీల మీద కూర్చుండువారలారా అంటూ దేవునిని స్తుతించి కీర్తించింది. అప్పట్లోనే దేవుడు సృష్టించిన సృష్టిలో ఏది ఎన్నిక లేనిది లేదు అని తెలియచేశారు. అది ఏ ప్రాణైనా, చిన్నదైనా పెద్దదైనా దేవుడు సృష్టించిన జీవము గల ప్రతి ప్రాణి వలన ఒక పరమార్థం ఉంటుందండి. అసలు ఈ సృష్టి నుండి, ఈ ప్రకృతి నుండి మానవులు నేర్చుకోవాల్సింది ఎంతో ఎంతో ఉంది. అలాగే ఈ గాడిద కూడా ఇక్కడ ఉంది.
ఎవరైనా తిట్టేటప్పుడు గాడిద అని అంటాము. కానీ ఈ గాడిద పరిశుద్ధ గ్రంథములో ఎంతో ప్రాముఖ్యత చోటు చేసుకుంది. యెషయా గారు గాడిద కూడా తప్పిపోయిన తన యజమానిని దొడ్డి తెలుసుకుని వస్తుంది, కానీ నేను నిర్మించిన మానవుడు నన్ను గుర్తించకుండా తొలగిపోతున్నాడు అని దేవుడు యెషయా గారితో చెప్పించాడు. తాను సృష్టించిన సృష్టిలో ఏదీ విలువ లేనిది కాదు అని ఆయన గాడిదనెక్కి తెలియచేశారు. కానీ గాడిద వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయో తెలియక గాడిద అంటే అందరికీ చిన్న చూపు. పరిశుద్ధ గ్రంథంలోని ఉన్నవారంతా ఈ గాడిదని ప్రవక్తలు, రాజులు, ప్రజలు వాడారు. నశించిన వారిని వెదికి రక్షించే దేవుడు కనుక ప్రతి ప్రాణికి ఒక ఉనికిని, ఒక గుర్తింపు కలుగజేస్తాడు. కనుక గాడిదనెక్కి వచ్చారు. మనుషుల యొక్క పాపముల వలన, విగ్రహారాధన అక్రమాల వల్ల ప్రజలందరూ త్రోవ తప్పిన వారైనందున దేవుడు ఈ లోకమునకు వాక్యమనే నరావతారిగా వచ్చి కన్యక అయిన మరియకు జన్మించవలసి వచ్చింది. 30 సంవత్సరములు కుటుంబంతోనే ఉన్నాడు. అందరికీ ఆదర్శప్రాయుడిగా పెరిగి వడ్రంగి పనిచేస్తూ జీవించారు. తరువాత పరమతండ్రి చెప్పిన పని నెరవేర్చే సమయము ఆసన్నమైందని 30 సంవత్సరాలకి ఇంటిని వదిలి ప్రజల కొరకు బయలుదేరాడు. ముందుగా యోహాను దగ్గర బాప్తిస్మం తీసుకుని దేవుని మాటలు ప్రకటించుతూ 3.5 సంవత్సరాలు విశ్రాంతి లేకుండా బోధించారు. ప్రతి ఒక్కరూ దేవుని యందు సమానులే అన్నారు. రోగులను స్వస్థపరిచారు, మరణించిన వారిని తిరిగి లేపారు. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏమీ చేయకుండా ఉండలేదు. దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా నూతన నిబంధన కర్తగా వచ్చారు. అదే దేవుని యొక్క ఆత్మ. పరిశుద్ధాత్మ శరీరధారిగా మన మధ్యలో నివసించారు. తర్వాత 12 మంది శిష్యులను ఏర్పరచుకొని వారికి అపొస్తలులు అని పేరు పెట్టి వాక్యము ప్రకటిస్తూ నజరేతు నుండి గలిలయ, యెరికో, సమరయ పట్టణాలలో దేవుని వాక్యం ప్రకటించుతూ సిలువకు 7 రోజుల ముందు యెరూషలేముకు చేరారు. తర్వాత యేసు ప్రభువు శిష్యులతో యెరూషలేముకు సమీపించి ఒలీవల చెట్ల కొండ దగ్గరనున్న బేత్పగే అనే గ్రామము వచ్చినప్పుడు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడిన ఒక గాడిద, దానితో ఉన్న గాడిద పిల్ల మీకు కనిపిస్తుంది. వాటిని విప్పి తోలుకొని రండి. ఎవరైనా వీటిని ఎక్కడికి తోలుకొని వెళుతున్నారు, ఎందుకు అని అడిగితే ఇవి ప్రభువుకు కావలసి ఉన్నవి అని చెప్పండి అని ఇద్దరు శిష్యులను పంపించారు. యేసు పుట్టకముందే ప్రవక్తలు ప్రవచించిన రీతిగా మత్తయి 21వ అధ్యాయంలో ఉన్నట్లు, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అన్నట్లుగా ఇక్కడ జరిగింది.
శిష్యులు ఆ గ్రామమునికి వెళ్ళి ఆ గాడిదలను తోలుకొని వచ్చి వాటి మీద బట్టలు వేశారు. యేసు ప్రభు చిన్న గాడిద ఎక్కి కూర్చుని దేవుని నివాసమైన యెరూషలేము పట్టణంలోనికి ప్రవేశించుచున్నారు. అంతకుముందు యేసు యెరూషలేము వచ్చినా ఈ ప్రయాణము ఎంతో ఎనలేని విలువ కలది. దీనిని యేసు ప్రభు యొక్క యెరూషలేము జయప్రవేశము అంటారు. ఎందుకంటే ఇది మానవాళి కొరకు ఒక బలమైన కార్యము నెరవేర్చటానికి వస్తున్నారు కనుక దీనికి అంత ప్రత్యేకత కలిగి ఉంది. యేసు ప్రభు ఆ గాడిద పిల్ల మీద ఎక్కి వస్తున్నప్పుడు దారి పొడుగున అంతా బట్టలు, చెట్ల కొమ్మలు పరుస్తూ ఉన్నారు. శిష్యులు, ప్రజలు అంతా కూడా హోసన్నా హోసన్నా అని అరిచారు. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో జయము కలుగునుగాక అనే సంతోష గానాలతో స్తుతిస్తూ పెద్దగా హోసన్నా హోసన్నా అని అరుస్తున్నారు. వీరందరికీ ఆయన గురించి తెలుసు కాబట్టి ఆ విధంగా స్తుతిగానాలు చేస్తున్నారు. జకారియా 9:9 ఉన్నట్లుగా, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి, రాజును నీతిపరుడును రక్షణ గలవాడు దీనుడై గాడిద పిల్లనెక్కి నీ దగ్గరికి వచ్చుచున్నాడు అని జకారియా ప్రవక్త గారు కూడా ప్రవచించారు. ఆ విధంగా యేసు యెరూషలేము పట్టణము రాగానే ఈయన ఎవరో అని అక్కడి వారు కలవరపడ్డారు. అప్పుడు ఆ జనసమూహములో ఉన్నవారు ఈయన గలిలయలోని నజరేతు అనే ఊరువాడైన ప్రవక్త అయిన యేసు అని చెప్పారు. యేసు బెత్లెహేములోని పశువుల పాకలో పుట్టిన నజరేతు అనే ఊరిలో తన బాల్యమంతా గడిపాడు. అది చాలా చిన్న ఊరు. వీరిది చాలా పేద కుటుంబం. వారు నివసించే ఇల్లు కూడా ఎంతో చిన్నది. ఆయన తల్లిదండ్రులు వడ్రంగి పనిచేస్తూ బ్రతికేవారు. ప్రవక్తలు చెప్పినట్లుగా గలిలయ ప్రదేశమంతా దేవుని వాక్యం ప్రకటించాడు కాబట్టి వీరిని గలిలీయుడా అని అంటారు. నజరేతులో పెరిగి పెద్దయ్యాడు కనుక నజరేయుడా అంటారు. యేసు ప్రభువుకు ప్రవక్తలు ఎన్నో పేర్లు పెట్టి ఆయన పుట్టుక, మరణము, పునరుత్థానము గురించి తెలిపారు. యేసు నేరుగా యెరూషలేము దేవాలయమునకు వచ్చారు. పరిశుద్ధమైన ఆ దేవాలయములోని అక్రమాలు చూసి బాధపడి కోపం వచ్చింది. దేవుని సన్నిధి అనే దేవాలయము ఎంతో ప్రాముఖ్యమైనది అని తెలిసి కూడా అప్పటి ప్రజలు ఆ దేవాలయంలో వ్యాపారం చేయటం, పక్షులను నమ్మటం ఇలాంటి అక్రమాలకు చోటిచ్చారు. అందుకే ప్రభువుకు కోపం వచ్చి అక్కడ ప్రజలతో, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉంది, కానీ మీరు దానిని దొంగల గుహగా చేశారు అని బాధపడ్డాడు. తరువాత ఆ సమయంలో కూడా దేవాలయం దగ్గర ఉన్న క్రుంటివారిని, గుడ్డివారు, అనారోగ్యం కలవారు, అక్కడ ఉన్న వారందరినీ ఆయన దగ్గరకు వచ్చినప్పుడు వారిని ఎంతో ప్రేమతో ఆదరించి వారిని స్వస్థపరిచాడు. దేవుడు మోషే చేత వ్రాయించిన ధర్మశాస్త్రము తెలిసి ఉన్న ప్రభువు వస్తాడని ప్రవక్తల ప్రవచనములు ఉన్న మందమతులై మూర్ఖతనము వారై చూడలేని కన్నులు, వినలేని చెవులు, గ్రహించలేని మనస్సు కలవారుగా ఉన్నారు అప్పటి వారంతా. వారి ఆధిపత్యము, బ్రతుకుదెరువు పోతుందని యేసును చూచి భయపడ్డారు. ఈయన ఎవరు మధ్యలో వచ్చాడు? ఈ ప్రజలందరూ ఆయన మాటలు వింటున్నారు, ఈ లోకమంతా ఆయన వెంట వెళ్ళిపోతుంది అని యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, మతపెత్తలు అందరూ కూడా కలవరపడ్డారు. యేసు ప్రభుని నీవు ఎవరువు అని అడిగారు. అప్పుడు యేసు, మీరంతా మోషే ధర్మశాస్త్రం చదువుతూ పాటించుతూ ఉన్నా మీకు నేను ఎవరినో తెలీదా? ప్రవక్తలందరూ నన్ను గూర్చి ప్రవచించి పరిశుద్ధ గ్రంథములో వ్రాశారు. మోషే కూడా నా వంటి ఒక ప్రవక్త దేవుడు మీలో నుండి పుట్టించును అని వ్రాశారు. ధర్మశాస్త్రం చదువుతూ కూడా నన్ను నువ్వు ఎవరవు అని అడుగుతున్నారు అని వారిని ప్రశ్నించాడు. యేసు అప్పుడు వారందరినీ చూసి, మీరంతా సున్నం కొట్టిన సమాధులలాగా ఉన్నారు అని చెప్పాడు. అంటే ధర్మశాస్త్రం చదివినా ఆచరించని స్థితిలో ఉన్నారు. సమాధికి సున్నం కొడితే పైకి ఒక కట్టడంలాగా చూడడానికి బాగుంటుంది, కానీ లోపల అంతా కుళ్ళిపోయి కల్మషంతో కూడి ఉంటుంది. అలాగే వారు పైకే పెద్దలు, మతాధిపతులుగా ఉన్న వారి స్వప్రయోజనాల కొరకు ప్రజలను పెడత్రోవ పట్టించారు. వారంతా యేసునందు వ్యసనపడి ఈయనను ఎలాగైనా చంపివేయాలని అందరూ ఆలోచన చేసుకుంటున్నారు. అప్పుడు ప్రభువు, ఎందు నిమిత్తము నేనేం చేశానని నన్ను చంపాలని చూస్తున్నారు అని యేసు వారిని ప్రశ్నించాడు. ప్రభువు 7 రోజుల ముందు యెరూషలేముకు వెళ్ళి సిలువ వేయబోయే వరకు దేవుని రాజ్య సువార్త ప్రకటించాడు. ఆయన 33.5 సంవత్సరాల జీవితంలో ఒక రోజు కూడా వృధా పోనీయలేదండి. అంతగా శ్రమించాడు అందరి కొరకు. యేసు శిష్యులతో, కోత విస్తారముగా ఉంది కానీ పనివారు కొద్దిమందే ఉన్నారు, పనివారిని పంపించమని తండ్రిని వేడుకొనండి అని యేసు చెప్పారు. అంటే దారి తప్పిపోయిన అమాయక ప్రజలు ఎంతోమంది ఉన్నారని, వీరందరికీ దేవుని గురించి తెలియచెప్పాలని, వాళ్ళ బ్రతుకులు మార్చాలని, మంచి దైవ సేవకులు కావాలని దేవుని ప్రార్థించండి అని చెప్పారు. యేసు ప్రభు మనకు అంత మంచి కాపరి అండి. ఈయన మంచి వ్యవసాయకుడు, మంచి కుమ్మరి, మంచి యజమానుడు, సర్వసృష్టిని భరించే మంచి భర్త, మన అందరి కన్నీటిని తుడిచే పరమ తండ్రి. ఆయన మార్గము ఇరుకైనా ఆయన వెంట నడవాలి. ఇరుకు అంటే యథార్థత కలిగిన సత్య మార్గము అని. దేవుని వాక్యమనే పొలములో ఫలించి ఆ దేవునితో అంటుకట్టబడి నిత్యజీవము కలిగి ఉండాలి. మనము ఆయన చేసిన పాత్రలము కనుక మనము ఏ స్థితిలో ఏ పాత్రగానున్నా ఆయనకు ఉపయోగపడేటట్లుగా ఆయన నామమును ప్రసిద్ధి చేసేవారముగా ఉండాలి. ఒక గొప్ప సైన్యాధిపతిగా ఉన్న మన యజమానుడైన యేసు ప్రభు వెంట నమ్మకముతో, విశ్వాసముతో, ప్రేమతో ఆ యూదా గోత్రపు సింహం వెంట టీవీగా సాగిపోవాలండి.
మనం ఇప్పుడు ఒక విషయం తెలుసుకుందామండి. అది ఏంటంటే, యేసు యెరూషలేముకు వచ్చినప్పుడు గాడిద పిల్లను ఎందుకు ఎన్నుకున్నారు? ఆ చిన్న గాడిదే ఎందుకు ఎక్కారు? అది కూడా గ్రామాల్లో ఉండే గాడిద. గుర్రాలు లేవా? ఏనుగులు లేవా? నేను యూదుల రాజును అని, తండ్రి నేను ఏకమై ఉన్నామని చెప్పారు. దీని గురించి కూడా మనము ధ్యానించుకుందామండి. యేసు ప్రభువు బేత్పేగే గ్రామమునకు వెళ్ళి కట్టబడి ఉన్న గాడిదను విప్పి తోలుకుని రండి అని చెప్పారు. అది మామూలు గాడిద. కట్టబడి ఉన్న గాడిద అంటే ఏంటంటే, పట్టణాలలో ఉండే ప్రజలు ఎవ్వరికి వారు బ్రతుకుతారండి. కానీ గ్రామాలలో ఉన్న ప్రజలు అలాగా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు బ్రతకటం వీలు పడదు. గ్రామాలలోని వారికి ఒక కట్టడ, ఒక కుల వ్యవస్థ, ఆచారాలు, కట్టుబాట్లు ఉంటాయి. వీరు మూఢనమ్మకాలు, ఆచారాలు అనే బంధకాలతో కట్టబడిన వారై ఆ గ్రామాల ప్రజలకు కట్టుబాట్లకు లోబడి బ్రతుకుతారు, వెలివేస్తారనే భయంతో. చాలా వరకు యేసు ప్రభు దేవుని గురించి తెలియదు. ఒకవేళ ఎవరైనా దేవుని తెలుసుకున్నా అక్కడి వారు ఒప్పుకోరు, వెలివేస్తాము అంటారు. అందుకే యేసు ప్రభువు ప్రతి గ్రామాలలోని వారిని బంధకాలు అనే మూఢనమ్మకాలతో కట్టబడిన వారినందరినీ దేవుని వాక్యము ద్వారా వారి బంధకములను విడిపించి స్వతంత్రులుగా చేయమన్నాడు. దేవుని యందు జీవించే వారిగా నిత్య జీవమునకు వారిని వారసులుగా చేయమన్నారు. యోహాను 8:33లో ఉన్నట్లు సత్యము వలన మనిషి స్వతంత్రము పొందుకుంటాడు. సత్యమనగా దేవుడు. ఆయనందు ఉన్న వారికి నిత్యము స్వతంత్రమే, అంటే ఆయనందు నిత్యానందము అని. ప్రభు అందుకే కట్టబడి ఉన్న గాడిదను తీసుకుని రమ్మన్నారు. దానికి స్వేచ్ఛనిచ్చారు. అంటే మనలను స్వతంత్రులుగా చేశారు. యేసు గుర్రము మీద ఎందుకు రాలేదు అంటే, 7 సంవత్సరాలు యెరూషలేం పట్టణము శత్రురాజుల చేతిలో ముట్టడి వేయబడి ఉందండి. ఎప్పుడు యుద్ధ వాతావరణమే. యెరూషలేం మీద శత్రురాజులు దాడి జరిగినట్లు ఏ పట్టణం మీద కూడా ఎప్పటి వరకు దాడి జరగలేదు. అప్పటి వరకు గుర్రములతో, శత్రురాజులతో, యుద్ధ వాతావరణంతో యెరూషలేము పతనములో ఉంది. అందుకనే దేవుడు ఆ యుద్ధ వాతావరణము లేకుండా శాంతి సమాధానముతో మామూలు గ్రామాల్లో ఉండే గాడిద పిల్లనెక్కి యెరూషలేము జయప్రవేశము చేశారు. దీనిని బట్టి బేత్పేగే గ్రామంలో కట్టబడి ఉన్న గాడిద యొక్క మర్మము, యేసు ప్రభు గాడిదనే ఎందుకు ఎక్కివచ్చారు అనే మాటలకు అంతరార్థం ఇప్పుడు మనం తెలుసుకున్నాం. యేసు ప్రభు ఎక్కిన గాడిద అందరికీ ఉపయోగపడే మామూలు గాడిద, గ్రామాల్లో ఉండేది. వేరే రకం కంచరగాడిద ఉన్నా అది పెద్ద బరువులకు యుద్ధాలలోనే ఉపయోగపడుతుంది, అందరికీ అందుబాటులో ఉండదు. కనుక అందరికీ అందుబాటులో ఉండే గ్రామాలలోని గాడిదనెక్కి యేసు ప్రభు వచ్చారు.
దేవుడు సృష్టించిన ఏ ప్రాణి కూడా నిరుపయోగం లేనిది కాదండి అని మనం తెలుసుకోవాలి. దేవుడు సృష్టించిన వాటికి అంత ప్రాధాన్యత ఉన్నప్పుడు తన చేతితో నిర్మించిన మనము ఎంతో ప్రాధాన్యత కలిగి ఉండాలి. మన కోసం ఆ లోకము నుండి ఈ లోకంకి వచ్చిన ఆ దేవదేవునికి సదా కృతజ్ఞమై ఉండాలి. యోహాను 12:12 ఉన్నట్లు యేసు ప్రభువు గాడిద పిల్లనెక్కి యెరూషలేం ప్రవేశించేటప్పుడు జనసమూహమంతా ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనకు ఎదుర్కొని, జయము జయము, ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేశారు. సీయోను కుమారి, భయపడకము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని లేఖములో వ్రాయబడిన ప్రకారం యేసు గాడిద పిల్ల మీద కూర్చుని వచ్చారు. పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములో మహిమయు ఉండును కాక అని అంటూ తాము చూచిన అద్భుత ఆశ్చర్య క్రియలను చూచినందున సంతోషించి ఖర్జూరపు మట్టలతో ఎదురు వెళ్ళి మహాశబ్దముతో దేవునిని స్తోత్రములు చేశారు. ఆ రోజుననే మట్టల ఆదివారము అంటారు. ఆ సమయంలో ఆ సమూహంలో ఉన్న కొంతమంది పరిసయ్యులు వ్యసనముతో, బోధకుడా, నీ శిష్యులు ఎందుకు అలాగా అరుస్తున్నారు, వారిని గద్దించు అన్నారు. అక్కడ వారు స్తుతి చేయటం వారికి ఇష్టం లేక అలాగా మాట్లాడారు. అప్పుడు యేసు ఆ పరిసయ్యులను చూచి, వీరు స్తోత్రములు చేయకుండా ఉంటే ఇక్కడ ఉన్న ఈ రాళ్ళు స్తుతి స్తోత్రములు చేస్తాయి అని చెప్పారు. యెరూషలేమును అక్కడ ఉన్న ప్రజలను చూచి, యెరూషలేమా, ఈ దినమునందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఉంటే నీకు ఎంతో మేలుగా ఉండేది, కానీ మీ అందరి కన్నులు మందముతో మూసుకుని పోయాయి అని జరగబోయేవన్నీ ఆయనకు తెలుసు కాబట్టి వారందరిని చూచి యేసు ప్రభు అదే రోజున ఏడ్చారండి, సిలువకు 7 రోజుల ముందు. యేసు ప్రభువుకు జనమంతా ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఎదురు వెళ్ళారు, హోసన్నా హోసన్నా అంటూ. ఈ ఖర్జూరపు చెట్టు చాలా ప్రత్యేకమైనది, ఎంతో విలువైనది. అది ఇసుక ఎడారి ప్రాంతంలో దివ్యమైన ఖర్జూరపు పండునిస్తుంది. దానికి నీరు లేకపోయినా ఎండ ఇసుక గల ఎడారి ప్రాంతాల్లో పెరిగిన అన్నింటినీ తట్టుకొని అందరికీ మంచి పుష్టిని, శక్తిని, బలాన్ని, కాల్షియంనిచ్చే మంచి ఖర్జూర పండ్లనిస్తుందండి. ఇది ఈత చెట్ల జాతిలోనే మన్నిక గలది, దేవుని చేత ఆశీర్వదింపబడినది. అది ఎంతో మందికి జీవనోపాధి కలిగిస్తుంది. దాని ఆకులు, కాయలు, ఫలాలు, ముళ్ళతో ఉన్న మట్టలు అన్నీ ఉపయోగపడతాయి. అందరికీ అన్ని విధాల ఉపయోగపడే ఆ గొప్ప ఫలవృక్షమే ఆ ఖర్జూరపు వృక్షము. దాని మట్టలతో చాపలు కుడతారు, ఇళ్ల మీద కప్పులు వేసుకుంటారు. ఎప్పుడూ ఆకాశం వైపే తిన్నగా చూస్తుంది, ఈ లోకంతో పని లేకుండా.
ఆ ఖర్జూరపు వృక్షంలో ఉపయోగపడనిది ఏదీ లేదండి. దానికి ఎంత ఎండైనా, దాని మట్టలకు ఎన్ని ముళ్ళు ఉన్నా ఫలభరితమైన మంచి పండునిస్తుంది. ఈ ఖర్జూరపు చెట్టు మనిషి మనుగడకు సాదృశ్యంగా ఉందండి. అది ఎండుతూ అందరికీ నీడనిస్తుంది, ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. దాని స్థితి ఎలాగున్నా అందరికీ అన్ని విధాలా ఉపయోగపడుతుంది. అలాగే మనము కూడా ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ముళ్ళలాంటి సమస్యలు ఉన్నా ఎల్లవేళలా అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలి. అలాగే ఈ గాడిద కూడా పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు, రాజులు అధిపతులు దగ్గర నుండి దాసుల వరకు ఎవరు ఏ విధంగా ఉపయోగపెట్టుకుంటారో అలాగే ఉపయోగపడుతుంది. పేద గొప్ప తారతమ్యాలు లేకుండా అందరికీ ఉపయోగపడుతుంది. కొండల్లో, లోయల్లో, పర్వతాల్లో, ఎడారులలో, పట్టణాల్లో, పల్లెటూరుల్లో ఎక్కడైనా నడవగలుగుతుంది. తన జీవితమంతా పనిచేస్తూనే ఉంటుంది. అలాగే మన పరమ ప్రభువైన యేసు కూడా సర్వమానవాళికి తారతమ్యాలు లేకుండా, కుల మతము భేదము లేకుండా, పేద గొప్ప అనేది లేకుండా, రాజుల నుండి దాసుల వరకు ఎవరు ఏ స్థితిలో ఏ ప్రాంతంలోని వారికైనా, బందిపోటులకు వెలివేయబడిన వారికి, ఎన్నిక లేని వారికి, అంటరాని వారికి, అనాథులకు, అంగవైకల్యము గల వారికి, దీన దరిద్రులకు, సుంకరులకు, పాపులకు అందరికీ కూడా ఒక కాపరిగా, ఒక పరమ వైద్యుడిగా ఎవరి అక్కరలు వారికి తీర్చే దేవుడిగా ఉన్నాడండి మన ప్రభువు. ఈ గుర్రాలు, ఈ ఏనుగులు కొంతమందికి కొంతవరకే పరిమితంగా ఉంటాయండి. అందరికీ అన్ని వేళల్లో ఉపయోగపడవు. ఏనుగులు రాజుల ఆస్థానములలో, దేవాలయాల్లో ఉంటాయి. గుర్రములు యుద్ధానికి, రథాలకు, స్వారీకి ఉపయోగపడతాయని మనకు తెలుసు. ఈ గుర్రాలను పెంచుకునేవారు ఆస్తిపరులు, ఉన్నత వంశంలోని వారే పెంచుకుంటారు. వాళ్ళు చాలా గొప్పతనంగా పెంచుకుంటారు, లగ్జరీగా, ప్రిస్టేజ్గా ఉండటానికి. అందరికీ అందుబాటులో లేనివి ఈ గుర్రాలు. యేసు ఎక్కిన గ్రామీణ గాడిద దాని జీవితమంతా అందరికీ అందుబాటులో ఉండి ఒక మంచి సేవకుడిలాగా పనిచేస్తుంది. అందుకని దేవుడు పరలోకము నుండి నరావతారిగా రావలసి వచ్చింది. అందరికీ మంచి మాటలు చెప్పి ప్రవక్తలు ప్రవచించిన రీతిగా యేసు ప్రభువు రాజులకు రారాజైన గాడిద ఎక్కాడు. దీన మనసుతో సిలువలో మన కొరకు బలైపోయాడు. మానవులు తెలిసి తెలియక చేసిన ప్రతి పాపానికి కూడా ఆయన రక్తము ద్వారా పాప విమోచన కలిగించాడండి.
ఇలాగా మనందరము కూడా మరణము నుండి తప్పించిన బిలాము ప్రవక్త గారి గాడిదలాగా దేవుని జ్ఞానము కలిగి ఉండాలి. మరణము నుండి నిత్య జీవమునకు నడిపించిన యేసు ప్రభు ఎక్కిన అందరికీ ఒక ఉపయోగపడే మామూలు గాడిదలాగా ఉండి బుద్ధి, జ్ఞానము, సమానత్వము, ప్రేమ, ఓర్పు, నేర్పు, క్షమ కలిగి జీవించినంత కాలం మనకు తగినట్లుగా దేవుని సేవ చేద్దామండి. దేవుని తెలియని వారికి దేవుని గార్ధబ సింహాసనాన్ని గురించి తెలియపరచుదాము. మన జీవితాలలో ముళ్ళలాంటి సమస్యలు ఉన్నా ఏ కొంత సమయం దొరికినా కానీ కూడా అందరికీ దేవుని వాక్యాన్ని చెప్పి వారిని ఫలింపజేసేవారుగా ఉందాం. దేవుని మాటలు చెప్పేవారి పాదములు ఎంతో సుందరమైనవి అని దేవుడు చెప్పాడు. అశాశ్వతమైన ఈ లోకము కొరకే కాకుండా శాశ్వత రాజ్యము కొరకు పాటుపడదాం. అందరికీ పనికి వచ్చే గ్రామీణ గాడిదలాగా ఉందామండి. 106 కీర్తన 48లో దావీదు గారు చెప్పినట్లుగా, యెహోవా మా దేవా మమ్మను రక్షింపుము, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు నీ యందు మేము అతిశయించినట్లు అన్ని జనుల నుండి మమ్మను పోగు చేయి దేవా. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యుగయుగములు స్తుతినందునుగాక. యెహోవాను స్తుతించుడి, రుచి చూచి తెలుసుకొనుడి యెహోవా ఉత్తముడని, ఆయన ఎవ్వరిని వదిలివేసేవాడు కాదని పూర్ణాత్మతో పూర్ణ మనసుతో నమ్మి విశ్వసించుదాం. సమస్త ప్రజలందరూ ఆమేనందురుగాక. అవును, ఆమేన్. హల్లెలూయా.
ప్రభు ఎక్కిన కట్టబడిన గాడిద అంటే ఈ లోకరీత్యా గ్రామాలలో నివసించే ప్రజలు ప్రభు ప్రబోధనలకు ఆకర్షితులై ప్రభువుని వెంబడించి విశ్వాసంతో ప్రేమించాలి అని అనుకునేవారు ఎంతోమంది ఉన్నారండి. కానీ వారు బహిరంగముగా ప్రభువు నా దేవుడు, నా రక్షకుడు అని చెప్పలేని విధంగా వారి యొక్క కులాల కట్టుబాట్లతో కట్టబడి ఉన్నారు. కనుక వారు అలాగే రహస్యంగా ప్రభువుని సేవించుకుంటారు. వీరినే రహస్య క్రైస్తవులు అంటారు. అందుకే ప్రభువు ఇలాంటి వారికి అందరికీ ఉన్న కుల కట్టుబాట్లను తన వాక్యము ద్వారా వారి బంధకాలను తెంచి వారు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించుకోవాలని, సమాజంలో నేను ప్రభువుని అంగీకరించాను, ఆయనే నా దేవుడు, ఆయనే సత్యము నిత్యము అని ప్రకటించేవారుగా ఉండాలి. కానీ కుల కట్టుబాట్లతో కట్టబడిన వారై ఉండకుండా గాడిద కట్లు ఎలా విప్పబడ్డాయో అలాగే మీరంతా మీ కుల కట్టుబాట్లను విడిపించుకొని స్వతంత్రులుగా జీవించండి అని ప్రభువు తెలియపరిచాడు. యెరూషలేముకు ప్రభువు గాడిద మీద ఎందుకు వచ్చారంటే శాంతి సమాధానానికి చిహ్నంగా వస్తున్నాను అన్న సందేశంతో గాడిదపై వచ్చారు. ఏనుగు గుర్రములపై వస్తే యుద్ధానికి సంకేతంగా ఉంటుందని శాంతి సమాధానానికి గుర్తుగా ప్రవక్తల యొక్క ప్రవచనాల మాదిరిగా గాడిదపై వచ్చి ప్రభువు ప్రవక్తల ప్రవచనాలను కూడా నెరవేర్చాడు. అందుకే ప్రభువుని ప్రవచనసారుడు అంటారు. సృష్టికర్త, రక్షకుడు, దైవకుమారుడైన ప్రభు అయిన దేవుడు ఎన్నికలేని గార్ధబ సింహాసనముపై ఆసీనుడై యెరూషలేము దేవాలయమునకు జయప్రవేశము చేసిన ఆ దేవాది దేవుని ఘనపరుస్తూ పాట పాడుకుందామండి.
ఎవరూ కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకొంటివయ్యా నీవు యేసయ్యా, విడుదల చేయాలంటూ విలువలు ఇవ్వాలంటూ కోరుకొంటివయ్యా నీవు కరుణామయ్యా, కోరుకొంటినవయ్యా నీవు కరుణామయ్యా. ఎవరూ కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకొంటివయ్యా నీవు యేసయ్యా, విడుదల చేయాలంటూ విలువలు ఇవ్వాలంటూ కోరుకొంటివయ్యా నీవు కరుణామయ్యా, కరుణామయ్యా. బంధింపబడినప్పుడు బాధతో కుమిలింది, విడుదల కావాలంటూ విలవిలలాడింది. బంధింపబడినప్పుడు బాధతో కుమిలింది, విడుదల కావాలంటూ విలవిలలాడింది. అంతరంగమెరిగిన యేసుస్వామి నీవు, అంతరంగమెరిగిన యేసుస్వామి నీవు, అంతలోనే దానికి విడుదల కలిగించావా, అంతలోనే దానికి విడుదల కలిగించావా. ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను. రారాజు వై ఉండి రథముల నడుగలేదు, సర్వాధికారి నీవు గుర్రాలు కోరలేదు. రారాజు వై ఉండి రథముల నడుగలేదు, సర్వాధికారి నీవు గుర్రాలు కోరలేదు. ఏ రాజు కోరని చిన్నగాడిద పిల్లను, ఏ రాజు కోరని చిన్నగాడిద పిల్లను కోరుకొంటివేమయ్యా కోరిక తీర్చే స్వామి, కోరుకొంటివేమయ్యా కోరిక తీర్చే స్వామి. ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను.
హోసన్న జయమంటూ స్తోత్రాలు పాడిరంట. దారి పొడవున వారి వస్త్రాలు పరచిరంట. హోసన్న జయమంటూ స్తోత్రాలు పాడిరంట. దారి పొడుగున వారి వస్త్రాలు పరచిరంట. ఖర్జూర మట్టలతో స్వాగతం పలికిరంట. ఖర్జూర మట్టలతో స్వాగతం పలికిరంట. చిన్నగాడిద విలువ లోకమంత తెలిసినంట. చిన్నగాడిద విలువ లోకమంత తెలిసినంట. చిన్నగాడిదకేమో జన్మధన్యమైనదంట. చిన్నగాడిదకేమో జన్మధన్యమైనదంట. ఎవరూ కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకొంటివయ్యా నీవు యేసయ్యా. విడుదల చేయాలంటూ విలువలు ఇవ్వాలంటూ కోరుకొంటివయ్యా నీవు కరుణామయా, కరుణామయా. హల్లెలూయా, ఆమేన్.
ప్రభువు సిలువకు కొన్ని రోజులు ముందు చిన్న గాడిదనెక్కి యెరూషలేం దేవాలయాన్ని దర్శించడం గురించి విన్నామండి. తరువాత భాగంగా ప్రభువుని ఎందుకు సిలువ వేయవలసి వచ్చింది అని దాని గురించి, ప్రభువు సిలువను మోసుకుంటూ ఆగుతూ ఆగుతూ గొల్గొతా కొండకు ఎలా చేరాడు అనే అంశముల గురించి మరలా మనం ధ్యానం చేద్దామండి. హల్లెలూయా, ఆమేన్.